Hello everyone, welcome to our channel. ఈరోజు మీకోసం మంచి నోటిఫికేషన్ తీసుకొచ్చేసానండి. మనకి TTD నుంచి అయితే బంపర్ జాబ్స్ నోటిఫికేషన్ అయితే రిలీజ్ అయితే అయిపోయిందండి. మనకి ఇందులో అయితే అర్హత 10వ తరగతి తీసుకోవడం అయితే జరుగుతుంది. మహిళలకైతే సువర్ణ అవకాశం అని చెప్పుకోవచ్చు. అన్ని జిల్లాల వారికి మనకి అప్లై చేసుకోవడానికి అవకాశం ఇచ్చారు. మనకి స్టార్టింగ్ శాలరీ వచ్చేసి ఇక్కడ 18,000 జీతం అని చెప్పి చెప్పడం జరుగుతుంది. నో ఎక్స్పీరియన్స్ అండి. దీనికి సంబంధించి అయితే నోటిఫికేషన్ పూర్తి వరకు అయితే నేను తెలియజేస్తాను. ఫస్ట్ టైం మీరు నా ఛానల్ చూస్తే నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకుని నాకు సపోర్ట్ అయితే ఇచ్చేసండి. ముందుగా మీరు కొత్త వాళ్ళైతే నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. పాత వాళ్ళైతే లైక్ చేసి అయితే సపోర్ట్ చేసేయండి. అండ్ ముందుగా చూసిన ప్రతి ఒక్కరు లైక్ అయితే వేసేయండి, ఎందుకంటే ఈ వీడియో చాలా దూరం అయితే వెళ్తుంది. మీరు ఒక లైక్ వేయడం వల్ల ఒకవేళ మీకు యూజ్ కాకపోతే వేరే వాళ్ళకి అయితే యూజ్ అవుతుంది. ఓకే ఫ్రెండ్స్, వీడియో స్కిప్ చేయకుండా చూడండి పూర్తి వరకు. ఈ తిరుమల తిరుపతి దేవస్థానంలో ఉద్యోగాలు కాబట్టి రావడం అనేది మంచి అవకాశం అని చెప్పుకోవచ్చు. నేను దీనికి సంబంధించి పూర్తి వివరాలు తెలియజేస్తాను, వీడియో స్కిప్ చేయకుండా చూడండి. ఓకే ఫ్రెండ్స్, మనం మెయిన్ టాపిక్ వెళ్ళిపోతే ఇక్కడ చూసుకోవచ్చు. 10th అర్హతతో తిరుపతిలో ఉన్న TTD దేవాలయ ప్రైవేట్ సెక్యూరిటీ గార్డ్స్కి అయితే నోటిఫికేషన్ అయితే రిలీజ్ అయితే అవ్వడం అయితే జరిగింది. దీంట్లో అయితే శాలరీ చూసుకోవచ్చు, మనకి 17,438 రూపాయలు అయితే నెలకి జీతం అయితే ఇస్తారు. ఇక్కడ ఉమెన్ ప్రైవేట్ సెక్యూరిటీ గార్డ్స్ అయితే వర్క్ ఇన్ TTD temples అని చెప్పేసి మనకి ఇవ్వడం అయితే జరిగింది. SLS MPC jobs అని చెప్పుకోవచ్చు. రిక్రూట్మెంట్ అయితే మనకి 2024 తెలుగు అప్లై అని చెప్పేసి మనకి ఇవ్వడం అయితే జరిగింది. దీంట్లో అయితే మనకి 10th అర్హత అయితే ఉన్న TTD దేవాలయాల్లో అయితే ప్రైవేట్ సెక్యూరిటీ గార్డ్స్కి అయితే నోటిఫికేషన్ వచ్చిందని చెప్పుకోవచ్చు. ఇది ఓన్లీ మహిళలకైతే మంచి అవకాశం చెప్పుకోవచ్చు అండి. ఇది ఓన్లీ మహిళలకండి. నిరుద్యోగులకైతే Sri Lakshmi Srinivasa man power corporation recruitment కోసం అయితే నోటిఫికేషన్ శుభార్త తెలిపింది. రిక్రూట్మెంట్లో అయితే మహిళలు ప్రైవేట్ సెక్యూరిటీ గార్డ్స్గా పోస్టులు అయితే ఖాళీగా ఉండడం అయితే జరిగింది. దీంట్లో అయితే భర్తీ కోసం నోటిఫికేషన్ అయితే విడుదల అయితే చేశారు. ఈ దరఖాస్తులు అయితే స్వీకరణ చివరితో వచ్చేసి మనకి 8/1/2024 సాయంత్రం 4 గంటల వరకు అయితే అవుట్సోర్సింగ్ ప్రతిపాదన తిరుమల మరియు తిరుపతిలో ఉండే ఐటీఐ దేవాలయాలు మరియు సంస్థలు అయితే పనిచేయడానికి మహిళలు ప్రైవేట్ సెక్యూరిటీ గార్డ్స్కి అయితే మనకి మొత్తం 43 పోస్టులు అయితే దరఖాస్తులు అయితే ఆక్షన్ వస్తుంది. అర్హతలు ఉన్న అభ్యర్థులు అయితే దరఖాస్తు సమర్పించాల్సిన చిరునామా అయితే OOCEO SLS MPC room number 63 TTD administrative buildings అండి, కీటీ రోడ్, తిరుమల నాటికి ఆఫ్లైన్లో అయితే అప్లై చేసుకోవాల్సి ఉంటుంది. మనకైతే ఆఫ్లైన్ అయితే 5 డేస్ వరకు అయితే ఇస్తారండి. అంటే 8 నుంచి 5 డేస్ మొత్తం 13 వరకు అయితే అప్లై చేసుకోవచ్చు. ఈ పోస్ట్ సంబంధించి ముఖ్యమైన వివరాలు తీసుకోవచ్చు. ఇక్కడ ఆర్గనైజేషన్ వచ్చేసి superintendent of jail central jail అయితే కొత్త రిక్రూట్మెంట్ 2024 నోటిఫికేషన్ అని చెప్పుకోవచ్చు. ఇక్కడైతే మనకి ఈ TTD సంబంధించిందండి జాబ్స్. 18 to 30 years మధ్య అయితే కలిగి ఉండాలి. పోస్ట్ వివరాలు వచ్చేసి మనకి మహిళా ప్రైవేట్ సెక్యూరిటీ గార్డ్ పోస్టులు అని చెప్పుకోవచ్చు. నెల జీతం అయితే మనకి పోస్టులు అనుసరించి 17,000 పైన అయితే జీతం అయితే ఇస్తారు. విద్యార్హత తీసుకొచ్చి 10th class అని చెప్పుకోవచ్చు. ఎంపిక విధానం అయితే రాత పరీక్ష లేకుండా తీసుకోవడం అయితే జరుగుతుంది. ఇదైతే అప్లై విధానం ఆఫ్లైన్లో అయితే చేసుకోవాలి. ఇక్కడ చూసుకోండి, అప్లై విధానం అయితే http://slmspc.in అయితే మీరు లింక్ ద్వారా అయితే అప్లై చేసుకోవాలి. ఇక్కడ అప్లికేషన్ ప్రారంభం అయితే 1 జనవరి 2024 నుంచి మనకి 10 జనవరి 2024 వరకు ఇస్తారు. మహా అయితే 5 రోజుల వరకు అయితే మీకు అప్లికేషన్ సమర్పించే డేట్ అయితే చివరి వరకు అయితే ఇస్తారు. ఇక్కడ పోస్టులు అయితే మొత్తం 43 ఉన్నాయండి నెలకి. ఇక్కడ ఎత్తు చూసుకోండి, 150 సెంటీమీటర్స్ కంటే ఎక్కువ అయితే ఉండకూడదు, 150 సెంటీమీటర్స్ ఉండాలి. బరువు అయితే 40 కిలోల కంటే తక్కువ ఉండకూడదు. ఇక్కడ వయోపరిమితి ఏజ్ చూసుకోవచ్చు, 18-30 ఇయర్స్ అండి. ఓకేనండి. దరఖాస్తు ఫీజు అయితే ఎటువంటి ఫీజు లేదు. ఇక్కడ ఎంపిక అయితే రాత పరీక్ష ఏం లేదు. స్కిల్ టెస్ట్, పర్సనల్ ఇంటర్వ్యూ ద్వారా అయితే తీసుకోవడం జరుగుతుంది. మీరైతే దరఖాస్తు ఫారం అయితే నింపి అయితే తీసుకోవాలి. ఓకేనండి. దరఖాస్తును అయితే అభ్యర్థి స్వయంగా ఆమె స్వయంగా వాకింగ్ చేసి సమర్పించాలండి. ఓకేనండి. దరఖాస్తులు మహిళా ప్రైవేట్ సెక్యూరిటీ గార్డ్స్ పోస్ట్ కోసం దరఖాస్తు చేసుకోవచ్చు. దీనికి సంబంధించి పూర్తి వివరాలు తెలియజేస్తాను. ఇక్కడ చూసుకోండి, దరఖాస్తులో పూరించిన స్వీయ సహకరించి తాజా పాస్పోర్ట్ ఫోటో సైజు అతికించబడిన మరియు పూరించిన ఫారం, ఎస్ఎస్సి లేదా సమానమైన సర్టిఫికేట్ యొక్క మార్కుల మెమో యొక్క ధృవీకరించబడిన కాపీ అయితే అందులో పెట్టాలి. ఓకేనండి. దీనికి సంబంధించిన లింక్ అయితే నేను కింద అయితే డిస్క్రిప్షన్లో ఇస్తాను. ఇక్కడైతే మనకి చదివిన 4th class and 10th class study సర్టిఫికేట్లు అయితే కావాలని చెప్పేసి అడుగుతున్నారండి. ఓకేనండి. దీనికి సంబంధించిన లింక్ అయితే అప్లికేషన్ pdf link అయితే నేను డిస్క్రిప్షన్లో అయితే ఇస్తాను. దాని ద్వారా అయితే మీరైతే అప్లై చేసేసుకోండి. Okay friends, good luck all of you.